పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేసిన జనసేన వీర మహిళ డాక్టర్ బుర్రా దివ్యరాజ్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 2, 2025న శ్రీకారం చుట్టిన ఈ కార్యక్రమం పిఠాపురం స్థానిక రెడ్డిరాజ కళ్యాణ మండపంలో 3 రోజుల పాటు కొనసాగింది. ఈ శిబిరంలో మొత్తం 10,000 మంది రోగులకు ఉచితంగా దంత వైద్య పరీక్షలు, చికిత్సలు అందించారు. ఈ కార్యక్రమానికి 2 కోట్ల రూపాయల వ్యయం జరిగినట్లు నిర్వాహకులు తెలిపారు. అంతేకాకుండా పిఠాపురం నియోజకవర్గంలో 25,000 కుటుంబాలు, 35 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు మెడికల్ సర్వే నిర్వహించినట్లు డాక్టర్ బుర్రా దివ్యరాజ్ వెల్లడించారు. ఈ కార్యక్రమానికి GSL hospital chairman doctor Ganni Bhaskar Rao, neo విద్యా సంస్థల చైర్మన్ బుర్రి దివ్యరాజ్, she foundation సంయుక్తంగా సహకారం అందించారు. రాబోయే రోజుల్లో కూడా వివిధ రకాల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించనున్నట్లు డాక్టర్ బుర్రా దివ్యరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది.
3, 4, 5, 6, 7, 8.
అయిపోయింది సార్, ఇంకా అవ్వలేదా? సార్ వాయిస్ తీసుకుంటాను.
పెద్ది రాఘవ, ఎన్ పెద్ది రాఘవ, పి వరలక్ష్మి.
డిప్యూటీ సీఎం గారి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యువెన్సీలో public private partner people partnership మన చంద్రబాబు నాయుడు గారి ఇనిషియేటివ్లో భాగంగా మా గురువు గారు డాక్టర్ గన్ని భాస్కర్ గారి యొక్క ప్రోత్సాహంతో, ముఖ్యంగా ఆయన ఇచ్చిన చాలా పెద్ద కాంట్రిబ్యూషన్తో మా సంస్థ నియో, అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అందరూ సమిష్టిగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సెప్టెంబర్ 2వ తారీఖు మొదలుపెట్టాము. సెప్టెంబర్ 2వ తారీఖు మొదలుగా జిఎస్ఎల్ నుంచి వచ్చిన డాక్టర్ బృందం సుమారుగా 100కు పైగా డాక్టర్లు రోజు గుమ్మం గుమ్మంకి, పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న గుమ్మం గుమ్మంకి వెళ్ళి 25,000 మందికి సర్వే చేసి 35 గవర్నమెంట్ హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్, ముఖ్యంగా గర్ల్స్ స్కూల్స్ని 4,000 మంది పిల్లల్ని కవర్ చేసి అందులో ముఖ్యంగా ట్రీట్మెంట్కి ఐడెంటిఫై అయిన వాళ్ళు ఒక 7,000 మందిని చూసి ఈరోజు 28, 29, 30వ తారీఖున శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ షణ్మోహన్ గారి ఆధ్వర్యం, అలాగే పడా అథారిటీ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ అంగరంగ వైభవంగా ఒక మెగా క్యాంప్ కాదు, ఒక బాహుబలి క్యాంప్ లాగా ఎప్పుడు కని విని ఎరుగని విధంలో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా గన్ని భాస్కర్ రావు గారు, మా గురువు గారి యొక్క ఇనిషియేటివ్తో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఇది మేము ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు ఈరోజు సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళ సహకారంతో ఇది కంప్లీట్ చేస్తున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. దీనికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో గత 3 నెలలుగా 90 రోజులుగా మొత్తం ఆల్మోస్ట్ అరౌండ్ 26,000 ఫ్యామిలీస్ని మా జిఎస్ఎల్ స్టూడెంట్స్, డాక్టర్సు, తర్వాత ఇంటర్న్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, స్టాఫ్ అందరూ కలిసి సర్వే చేసి దీంట్లో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉంటారని డిసైడ్ చేసుకుని మెయిన్లీ పేద ప్రజలకు ఆల్మోస్ట్ 6,000 పీపుల్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి డిసైడ్ చేసి గత 3 రోజులుగా వాళ్ళకి పళ్ళ ట్రీట్మెంటే కాకుండా, పళ్ళ కట్టుడే కాకుండా, తర్వాత రూట్ కెనాల్ ట్రీట్మెంటే కాకుండా అన్ని విధాలైన పళ్ళకు వ్యాధులకు సంబంధించి సరిచేశారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇంతమంది జనం ఉండటం అనేది చాలా అరుదైన సంగతి. ఎందుకంటే పళ్ళు అన్నది మా దేహ ఆరోగ్యానికి ముఖ్యమైనది. పళ్ళు ఎంత బాగుంటే దేహం అంత ఆరోగ్యంగా బాగుంటుంది, అంత బాగా తినొచ్చు, అంత ఆరోగ్యమైన తిండి కూడా తినడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల పళ్ళు will decide about the fate of the body. అందువల్ల పళ్ళుకు చాలా అవగాహన కలిగిస్తానికే ఈ గత 90 రోజులుగా ఇది పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ పిఠాపురం నియోజకవర్గంలో మా neo consultants, education institutes, GSL dental college and all staff తోటి, వాలంటీర్స్ తోటి అండ్ ఇది ఒక వినూత్నమైన ప్రోగ్రామ్. స్టేట్లో మొట్టమొదటిసారి ప్రోగ్రామ్ ఇది. ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వదు, అయినా సరే అంత ఆల్మోస్ట్ అరౌండ్ 30-40 లక్షలు విలువైన ట్రీట్మెంటు ఫ్రీగా చేసి పేద ప్రజలకు కలిగించాం. ఇన్ ఫ్యూచర్లో కూడా వీళ్ళకి ఏవైనా ప్రాబ్లం వచ్చినా, ఏమైనా వచ్చినా జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. మా డాక్టర్ చూస్తారు, ఏ విధంగా ప్రాబ్లం ఉండదు. త్వరలోనే కంటికి కూడా మనం ప్రోగ్రాం కూడా చేస్తాం. అలాగే సర్వే చేసి వాళ్ళకు కూడా కంటి ట్రీట్మెంట్ కానీ కళ్ళజోడు కానీ ఇవ్వడం జరుగుతుంది.